తాళ్లపూడి మండలంలో దాదాపుగా పదివేలు ఎకరాల్లో వరి పండిస్తున్నటువంటి రైతులందరినీ కూడా మనం చూస్తున్నాం. ముప్పై ఆరు వేల టన్నుల వరకు కూడా దిగుబడి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని సకాలంలో రైతులందరికీ కూడా ఇబ్బంది లేకుండా గత ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు చేసేటువంటి నాదులు లేరు. కొన్న చిరిగిపోయినటువంటి సంచులతోటి వారాల తరబడి నెలల తరబడి ధాన్యం దగ్గర పెట్టుకుని అకాల వర్షాలతోటి నష్టపోవడంతో పాటు ఏదో రకంగా ధాన్యం కొనుగోలు చేశారంటే కనుక సకాలంలో రైతు సోదరులు ఎవరికి కూడా డబ్బులు అందించుకోకుండా ఇబ్బంది పెట్టిన పరిస్థితి గతంలో మనం చూసాం. ఈ గత గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి బకాయిలు కూడా ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రైతు సోదరులందరూ కూడా అకౌంట్లో కూడా వేసాం. దేశానికి వెన్నుముక రైతు, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని సిద్ధాంతం నమ్మినటువంటి ఎన్డీఏ కూటమి గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విత్తనాలు కానీ ఎరువులు కానీ వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లు కానీ డ్రిప్ కానీ మొత్తం ఇవన్నీ కూడా నైంటీ పర్సెంట్ సబ్సిడీతో ఇచ్చి రైతులందరినీ కూడా ఆదుకున్న పరిస్థితి గత గవర్నమెంట్లో చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతుల్ని ఒక రకంగా చెప్పాలంటే భిక్షగాడిగా చేసినటువంటి సర్పంచ్లు కానీ రైతులను కానీ భిక్షగాడిగా చేసిన దౌర్భాగ్య పరిస్థితి గత గవర్నమెంట్లో చేసిన పరిస్థితి మనం చూసాం. అందుకనే ఎన్ని ఇబ్బందులున్నా రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్నా పరిస్థితులు అనుకూలించకపోయినా రైతుల విషయంలో వెనకడుగు వేసేదే లేదని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సహకారంతో రైతన్న రాజ్యం కావాలని చెప్పిన ఒక ఆలోచనతోటి ఇవాళ ముందుకు వెళుతూ పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు సకాలంలో పండించిన రైతులకి ధాన్యం కానీ ఇతర పంటలు కానీ ఏవైతున్నాయో అవన్నిటినీ కూడా ఇవాళ బయటికి వెళ్ళి రైతుల సోదరులందరూ కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం కొనుగోలు కేంద్ర రైతులందరూ కూడా డబ్బులు వేస్తారని చెప్పారు. కానీ ఇరవై ఎనిమిది గంటలకు తీసుకొచ్చారు దాన్ని. ఇరవై ఎనిమిది గంటల నుంచి కూడా రెండు మూడు గంటల్లో కూడా కొంతమంది రైతులకి డబ్బులు పడినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. దానితో పాటు సబ్సిడీ మీద గతంలో ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వ్యవసాయేతర పనిముట్లు ఏవైతున్నాయో అవన్నిటినీ కూడా ఇవాళ సబ్సిడీతో ఇస్తూ ఉన్నాం. ఈ మండలంలో ఇంకా మొదలు పెట్టలేదు. ఇప్పుడు ఇవాళ చాగల్లు మండలంలో కూడా వాటిని కూడా ఇవ్వబోతా ఉన్నామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. వాటితో పాటు గతంలో రైతులు పొలాల్లో పండించినటువంటి పంటల్ని రోడ్ల మీద తీసుకురావడానికి సరైనటువంటి దారులు లేక పొంతల్లోనూ వాగుల్లోనూ ఇబ్బంది పడుతూ రైతులు అనేక ఇబ్బంది పడేవారు. దానిని వాళ్ళు జయంగా పెట్టుకుని ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ముందు రైతులు పండించినటువంటి పంటల రోడ్ల మీద తీసుకురావడానికి ఇబ్బంది లేకుండా పొలాలు వెళ్ళి పుంతలు ఏవైతున్నాయో అవన్నిటిని కూడా ఇవాళ డబ్ల్యూఎంబిఎం రోడ్లు, గ్రావెల్ రోడ్లు వేస్తున్న పరిస్థితి ఉంది. రీసెంట్గాను మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతోటి మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా గ్రావెల్ రోడ్లు నియోజకవర్గం మొత్తం మీద వేయటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ప్రతిపాదనలు తయారు చేస్తున్నాం. దాదాపుగా ఇప్పుడు కూడా మళ్ళీ రోడ్లన్నీ కూడా దాదాపుగా పది కోట్ల రూపాయలు పైబడే ఈ గ్రావెల్ రోడ్లన్నీ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులు పొలాలు పండించుకునేటువంటి రైతులు ఏవైతే అందరూ కూడా గ్రావెల్ రోడ్లు వేయించే ఆలోచనతో కూడా ఇవాళ అది కూడా ముందుకెళ్తా ఉన్నాం. రాబోయేటువంటి రెండు నెలల కాలంలో వాటిని కూడా పూర్తి చేస్తాం. వేసవకాలం పూర్తి అయ్యేసరికల్లా రైతులు పొలాలు పండించేటువంటి గుంతల రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి పంటకి కూడా గిట్టుబాటు ధర కల్పించేలాగా డ్రిప్ కానీ బరకాలు కానీ ఇతర పనిముట్లన్నీ కూడా రైతులకి సబ్సిడీ మీద ఇచ్చేటువంటి విధంగా కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి. కాబట్టి రైతు సోదరులందరూ కూడా దీన్ని సక్రమంగా వినియోగించుకోండి. ఇప్పటికే కొన్ని సమస్యలు చెప్పారు. కొంచెం ధాన్యం కొనుగోలు కేంద్రం కొంత ఆలస్యంగా అవడం వల్ల కొంతమంది రైతులు మెల్లరకు తోలారని చెప్పని చెప్తున్నారు. దాంతో కూడా ఇప్పటికే ఏడీ గారితో మాట్లాడటం జరిగింది. అవసరమైతే జేసీ గారితో, డిఎం గారితో కూడా మాట్లాడి మీ యొక్క ధాన్యం ఏదైతే రైస్ మిల్లర్తో ఉన్నటువంటి ధాన్యం ఏదైతే ఉందో దాన్ని కూడా సక్రమంగా గిట్టుబాటు ధర వచ్చేసి రైతులకు ఇబ్బంది లేకుండా కూడా దాని మీద కూడా తగు చర్యలు తీసుకునే విధంగా కూడా ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎన్డీఏ కూటమి నాయకులు కానీ ప్రయత్నం చేస్తారని చెప్పని రైతు సోదరులందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా మీరు పండించిన పంట ఏదైతే ఉందో దాన్ని దళారులు గెలకోకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా మీరు ఖచ్చితంగా అమ్మండి. మీకు డబ్బులకు కానీ అదేవిధంగా రేటు కానీ ఇబ్బంది లేకుండా సాధ్యమైన తొందరగా మీకు నలభై ఎనిమిది గంటలు కాకుండా ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఐదారు గంటల్లో కూడా వీలైతే కూడా డబ్బులు పడే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా రైతు సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.